నమస్తే, welcome to our channel. ఈ నెల 10వ తేదీన పులివెందుల్లో ఏదైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో జెడ్పీటీసీ ఎన్నికలు, వీటిని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అటు అధికార పార్టీ టీడీపీ, అదేవిధంగా వైసీపీ కూడా. మరి మొత్తానికి అధికార పార్టీ అధికార దుర్వినియోగం చేస్తూ అదేవిధంగా అధికార పార్టీకి పోలీసులు వత్తాసు పలుకుతున్నారు, వైసీపీ వాళ్ళపైన దాడులు చేస్తున్నారు అంటూ బొత్స సత్యనారాయణతో కూడినటువంటి వైసీపీ బృందం గవర్నర్కు లేఖ ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? మరి నిజంగానే అక్కడ అటువంటి సంఘటనలు జరుగుతున్నాయా? మరి వైసీపీ అధికారంలో ఉండగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఇటువంటి ఘటనలు జరగలేదా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి TDP Activist శశి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఏదైతే పులివెందుల్లో ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ఎన్నికల్లో పులివెందుల్లో టీడీపీ వాళ్ళు మారణాయుధాలతో తిరుగుతున్నారు, వైసీపీ వాళ్ళపై దాడులు చేస్తున్నారు, అసలు అధికార ఆ పార్టీ అండతో పోలీసులు కూడా ఏం పట్టించుకోవట్లేదు అంటూ బొత్స సత్యనారాయణతో కూడినటువంటి వైసీపీ బృందం గవర్నర్ దగ్గరికి వెళ్ళి లేఖ ఇచ్చారండి. మరి నిజంగానే పులివెందుల్లో చూసుకున్నట్లయితే అటువంటి సంఘటనలు జరుగుతున్నాయా? ఇంకొక విషయం, వైసీపీ అంటే 2019 నుంచి 2024 వరకు ఎప్పుడైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయో అప్పుడు ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగలేదా? మరి వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది మా హయాంలో ఏ ఎలక్షన్స్ జరిగినా కూడా అన్ని సజావుగా జరిగాయి అని చెప్తున్నారు. మరి ఏమంటారు మీరు?
ఒకటి, మనం ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి వచ్చాయి కాబట్టి ఈరోజు బొత్స గారు లెటర్ ఇచ్చారు, ఇవన్నీ వాళ్ళు ఏదో ఫార్మాలిటీకి ఈ విధంగా చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఒకటి, ఇక్కడ రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఏది లోకల్ బాడీ ఒంటిమిట్ట, ఇది రాజంపేట పార్లమెంట్ కిందకు వస్తుంది, రాజంపేట నియోజకవర్గం కిందకు వస్తుంది. ఇంకొకటి వచ్చి పులివెందుల, కడప పార్లమెంటు పులివెందుల నియోజకవర్గం. ఇక్కడ మనం గమనించినట్లయితే క్లారిటీగా పులివెందుల్లో ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, కన్ఫర్మ్ గెలవబోతోంది. ఇది తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఉంది. అందుకని అభ్యర్థిని కూడా వాళ్ళు నిలబెట్టడం జరిగింది. నిలబెట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఏదైతే అభివృద్ధి చేశామో ఆ అభివృద్ధిని చెప్పుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు ఏవి ఇచ్చామో గుర్తు చేస్తూ లోకల్ బడి అంటే ఇప్పుడు పులివెందుల అనే ప్రాంతం ఎప్పటి నుంచో ఒక కుటుంబం చేతుల్లో ఉంది. ఆ కుటుంబం చేతుల్లో కాదు, మీరు బయటికి రండి, మాకు అవకాశం కల్పించండి, మేము అభివృద్ధి చేసి చూస్తే ఈ 1 ఇయర్లో మీకు ఎంత డెవలప్మెంట్ చేశామో చూశారు కదా అని. రీసెంట్గా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పులివెందుల నియోజకవర్గంలో జరుగుతూ ఉంటే బీటెక్ రవి గారు, జిల్లా ప్రెసిడెంట్ రెడ్డిపుగర్ శ్రీనివాసరెడ్డి గారు వెళ్తూ ఉంటే, ఏమ్మా తల్లికి వందనం ఇంట్లో అందరికి వచ్చిందా అంటే అక్కడ ఉండే వాళ్ళు ఏమన్నారు తెలుసా, అందరికి వచ్చింది, గతంలో ఎంతమందికి వచ్చిందంటే ఇంట్లో ఒకరికి వచ్చింది, ఇప్పుడు ఇద్దరికి వస్తుందని పులివెందుల నియోజకవర్గంలో ఉండే మహిళలు చెప్పడం జరిగింది. అంటే గతంలో వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి ఆ నియోజకవర్గం వ్యక్తి ఇచ్చిన మాట తప్పారు. అదే నియోజకవర్గంలో భారతి గారు కూడా ప్రచారం చేస్తూ ఏమని చెప్పారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే, కానీ ఇవ్వలేదు, మాట తప్పారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అది చూసి అక్కడ ప్రజలు రాష్ట్ర స్థాయిలోనే మార్పు జరుగుతూ ఉంది, లోకల్గా కూడా మనకు మార్పు జరగాలి, మనం ఈసారి ఒక అవకాశం వీళ్ళకి ఇద్దాము అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కూటమి గెలిపిస్తే లోకల్గా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది అన్నట్టు అనుకుంటూ ఉన్నారు. అది జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ నేను క్లారిటీగా చెప్పదలుచుకునేది, ఇక్కడ పులివెందుల నియోజకవర్గంలో నిన్న ఎవరైతే అభ్యర్థి, జడ్పీటీసీ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కూటమి పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గారు ఉన్నారు. ఆమె క్యాన్వర్సింగ్కి వెళ్తూ కొన్ని ఊర్లలో వైసీపీకి 1500 ఓట్లు మెజారిటీ వచ్చిన బూతుల్లో కూడా అక్కడ రోడ్లను చూపించి అన్నారు, మీరు 1000 ఓట్లు 1500 ఓట్లు మెజారిటీ ఇచ్చారు, రోడ్లు చూడండి ఎట్టున్నాయో, ఈ కుటుంబాన్ని 40 ఏళ్ళుగా మీరు గెలిపిస్తూ వస్తూ ఉన్నారు, ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం కల్పివ్వండి, మేము ఈ రోడ్లు నేర్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఒక న్యూ టైప్లో క్యాన్వర్సింగ్ చేస్తూ ఉన్నారు. ఈ టైప్ ఆఫ్ క్యాన్వర్సింగ్ ఇవన్నీ అక్కడ ప్రజలు చూసిన తర్వాత ఇన్నేళ్ళు మనం ఒక కుటుంబానికి వాళ్ళకి ఓట్లేసాం, వాళ్ళు మనకేమీ చేయకపోగా వాళ్ళు సొంత ఇంట్లో వాళ్ళు కూడా కొట్టుకొని రోడ్డుపైకి వచ్చి ఈ విధంగా చేసుకోరు, మనకేం న్యాయం చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఒక అవకాశం అడుగుతూ ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో కూడా బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం గెలిపించిన ఎమ్మెల్యే కనీసం శాసనసభకు కూడా వెళ్ళటం లేదు మన హక్కులను పోరాడడం కోసం. లోకల్ బడీలో గెలిపించుకుంటే కనీసం మనకు అభివృద్ధి అన్న జరుగుతుంది, వీళ్ళు చేస్తారు బాధ్యతగా తీసుకొని వీళ్ళు బాధ్యతగా చెప్తూ ఉన్నారు. మా ప్రతి ఊర్లో ఏ విధంగా మేము చేస్తే ఒక ప్లానింగ్ అనేది చెప్తూ ఉన్నారు. ఏదో నార్మల్గా ఓట్లు అడిగామా తీసుకున్నామా అన్నట్టు కాదు. అందుకని వీళ్ళని గెలిపేయాలని డిసైడ్ అయ్యారు. ఇది డిసైడ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఎందుకంటే తన కంచుకోట బద్దలవబోతుంది. గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో బద్దలు కొట్టాం, మళ్ళీ ఇప్పుడు లోకల్ బడీలో కూడా బద్దలు కొట్టబోతున్నాం. దీనికి ఏంటంటే వాళ్ళకి భయం పుట్టుకునింది. అందుకని జగన్మోహన్ రెడ్డికి అలవాటైన డ్రామాలని ఎందుకంటానంటే అండి, గతంలో వివేకానంద రెడ్డి గారి కేసుని చూసాం, వాళ్ళే చంపించి చంద్రబాబు నాయుడు గారి పైన ఏ విధంగా దోశారు. మళ్ళీ రీసెంట్గా కొన్ని సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటే నా వెంకటేష్ నాయుడు కూడా మా మిత్రుడు అన్నారు, తర్వాత ఏమన్నారు, వాళ్ళకెవరికో సంబంధం లేదు అంటూ ఉన్నారు. ఈ విధంగా ఇప్పుడు వీళ్ళకి వీళ్ళే కొట్టుకొని కోడికత్తి డ్రామా చూసాం కదా మనం వైజాగ్ ఎయిర్పోర్ట్లో, అలాంటి డ్రామాలు వీళ్ళకి వీళ్ళే ఆడుతూ ఈ విధంగా పోలీసుల పైన ఏదో చెప్తూ ఈ విధంగా చెప్తూ ఈరోజు వీళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి ఇలాంటి డ్రామాలకి తెరదీస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారండి పులివెందుల ఎన్నికల గురించి. చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి రాజకీయాలు చేస్తున్నారు, పులివెందుల మాకు బలమైంది, ఎందుకు జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోసం ఈ విధంగా నీచ రాజకీయాలు చేయడం ఏంటి అని అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. దీన్ని
ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడగదలుచుకున్నాం, మీ కుటుంబం 1978 నుంచి మీ తండ్రి గారు, మీ చిన్నాన్న, నువ్వు, మీ తల్లి గారు, మీ కుటుంబ సభ్యులే శాసనసభ్యులుగా ఉన్నారు. మీరు పులివెందుల్లో కనీసం రోడ్లు కూడా సక్రమంగా ఎందుకు వేయలేదు? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు అక్కడ ఉండే అభ్యర్థులు ఏం చెప్తున్నారు? క్యాన్వర్సింగ్కి వెళ్ళినప్పుడు రోడ్లు సరిగ్గా లేవు, డ్రైన్లు సరిగ్గా లేవు, ఎట్లా పడితే అట్టున్నాయి పులివెందుల మండలంలో. 40 ఏళ్ళుగా ఒక కుటుంబానికి 1978 నుంచి ఈరోజు 2025 వరకు ఒక కుటుంబమే ఉంది. ఏం చేశారు? ఏమీ చేయలేదు. మాకు ఇవ్వండి అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, ఎన్ని రోజులు ప్రజలు ఓర్చుకుంటారు, ఎంత రాష్ట్ర స్థాయిలో చేస్తున్నారు, ఇక్కడ మనం గెలిపించిన ఎమ్మెల్యే పోవటం లేదని చెప్పి. అందుకని ప్రజలు మార్పు తింటే నువ్వు అంటున్నావు ఈ విధంగా దిగజారని, నువ్వు దిగజారు లోకల్ బడీలో. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం, ఆయన నియోజకవర్గానికి పోనీయకుండా అడ్డుకునింది నువ్వు జగన్మోహన్ రెడ్డి. గతంలో లోకల్ బడి ఎలక్షన్లు ఎలా చేయించావు నీకు గుర్తుందా? 2021లో నువ్వు లోకల్ బడి ఎలక్షన్స్ ఎలా చేయించావు ఒక్కసారి నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. ఆ రోజు నువ్వు చేసింది ఏంటో తెలుసా? ఎక్కడికక్కడ రాష్ట్రం మొత్తం మీద పంచాయతీల కాడ నుంచి ఇటు వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నామినేషన్లు వేస్తే ఆ నామినేషన్లు టైంలో ఏం చేశాడు తెలుసా మనోడు? సైన్లు ఫోర్జరీ చేయించి నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారని చెప్పి ఈ విధంగా రిజెక్ట్ చేయించాడు. ఇది తెలుసా అండి? అదేవిధంగా ఆ రోజు ఒక మనం ఇప్పుడు కూడా చెప్పుకుంటాం, పుంగనూరులో ఒక పెద్ద ఆయన తిరగబడింది సంఘటన, మనం ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. అలాంటి సంఘటనలు అన్నీ ఆ రోజు పునరావృతమయ్యాయి. ఎందుకు ఆ రోజు నామినేషన్లు ఎక్కడికక్కడ వేయకుండా నామినేషన్ పేపర్లు చించేసింది ఎవరు? మీరు కదా. నామినేషన్లు అడ్డుకునింది మీరు కదా. కనీసం నామినేషన్లు కూడా ఏపీలో ఆ రోజు మీరు. ఈ రోజు నువ్వు నామినేషన్ వేసుకొని ప్రచారం చేసుకుంటున్నావు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మీరు నామినేషన్లు కూడా ఏపీలా.
కానీ కూటమి ప్రభుత్వం
ఈ అధికార దుర్వినియోగం అంటూ ఉన్నాడు కదా మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మేము పోలీసులు మాకు అవసరం లేదు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆ పోలీసులు మాకేం సపోర్ట్ ఏమి, మేము గెలుస్తాం, మాకు నమ్మకం ఉంది, మాకు కమిట్మెంట్ ఉంది, ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని. ఇక్కడ వైసీపీ ఓడిపోతూ ఉంది కాబట్టి ఇలాంటి డ్రామాలు ఆడుతుంది. వాళ్ళకి వాళ్ళే కొట్టుకొని వాళ్ళకి వాళ్ళే చెయ్యికి ఫార్జరీ అవ్వకపోయినా కానీ చెయ్యి ఇట్ట కట్టుకొని వచ్చి డ్రామాలు ఆడడం, ఇవన్నీ వీళ్ళు ఆడుతూ ఉన్నారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. మీరు క్లారిటీకి గమనించండి, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎక్కడ అధికార దుర్వినియోగం చేసి ఉంటే నామినేషన్ అన్నా పడి ఉంటుందా అండి? ఆ రోజు నువ్వు నామినేషన్ కూడా ఏపీలా, గుర్తుందా? నామినేషన్ లేకముందే చించేసావు, గుర్తుందా? ఈ రోజు నువ్వు నామినేషన్ చేసుకొని ఎలక్షన్ చేసుకుంటా ఉన్నావు, ఓడిపోతున్నావని సెంటిమెంటల్ డ్రామాకి మీకు మీరుగా కొట్టుకొని ఈ విధంగా మీకు మీరుగా డ్రామాలు ఆడేసి ఈరోజు వచ్చి అడుగుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు కాబట్టి ఇలాంటి సెంటిమెంటల్ డ్రామాలు తీస్తూ ఉన్నాడు. కోడికత్తి కేసు గుర్తుంది కదా, సేమ్ ఈరోజు పులివెందులో కూడా అలాంటివే ప్లాన్ చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికార దుర్వినియోగం అనేది చేయదు,
1978 నుంచి కూడా పులివెందుల వైఎస్ కుటుంబానికి అది బద్దలు అవ్వబోతుందని మీరు చెప్తున్నారు.
అది బద్దలవబోతుంది.
కానీ ఇక్కడ వైసీపీ గెలుస్తుందనే ఇదితోనే టీడీపీ ఇటువంటి పన్నాగాలు చేస్తుంది అని చెప్పి.
నేను ఒక్కటి చెప్తున్నాను, వైసీపీ గెలుస్తుంది అని జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉన్నట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డి భ్రమలు ఎలా ఉంటాయి తెలుసు కదా. Why not 175 అన్నాడు, ఎంతకు పడిపోయాడు? 11 సీట్లకు పడిపోయాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోబోతున్నాడో చెబుతున్నాం, గుర్తుపెట్టుకోండి. పులివెందుల్లో 1975 నుంచి 2025 వరకు మీ కుటుంబ సభ్యులే శాసనసభ్యులుగా ఉండి సగం పంచాయతీల్లో రోడ్లు లేపీలా, కానీ డెవలప్మెంట్ లేదు, అక్కడ వాళ్ళకు ఉపాధి చూపీలా. వాళ్ళని ఏంటంటే ఒక ఓటు బ్యాంకుగా వాడుకున్నారు, మీ చేతుల్లో చెప్పు చేతుల్లో పెట్టుకొని మాకు ఓటులు వీళ్ళు వేయాలి అన్నట్టు బానిసత్వంగా చూశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు నీళ్ళు ఇచ్చారు గండికోట ద్వారా, ఆ విశ్వాసం ఉంది. అరటి రైతులకి నీళ్ళు ఇచ్చి డ్రిప్ పైన సబ్సిడీ ఇచ్చారు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మీరు వచ్చే 5 ఏళ్ళు ఏమీ చేయలే, కడప ఉక్కు అని చెప్పారు, ఏమీ చేయలే. మీ చిన్నాన్న ఎవరైతే ఉన్నాడో పులివెందుల ప్రజలకి అందుబాటులో ఉన్న మీ చిన్నాన్ని నీ రాజకీయ అవసరాల కోసం ఆయన చావును కూడా వాడుకొని ఆయన చంపించిన దోషిని పక్కన పెట్టుకోన్నావు. అదంతా పులివెందుల ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ ఇంటి ఆడబిడ్డలను అవమానించింది చూస్తూ ఉన్నారు.
సొంత ఇంటి ఆడబిడ్డల నుంచి మన పులివెందుల ప్రజలను లెక్క చేస్తాడా, మనం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాడు పులివెందుల ప్రజలు ఈరోజు చూస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకో, ఇవన్నీ నిన్ను పులివెందుల్లో జెడ్పీటీసీలో ఓడిస్తాయి. ఓడిపోయిన తర్వాత కూడా ఏమంటాడు తెలుసా, ఇది న్యాయమైన గెలుపు కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. ఎందుకంటే ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో నువ్వు ఎందుకు ఓడిపోతున్నావు, ఇన్ని రీజన్స్ చెప్పావు, నువ్వు ఎలా గెలుస్తావు చెప్పు. మీ తండ్రి 1978లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, అవునా కాదా? ఆ తర్వాత 1989లో మీ చిన్నాన్న ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. 2004లో మీ పార్టీ అధికారంలో ఉండింది. 1991 నుంచి 96 వరకు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండింది. ఆ రోజు మీరు ఎవరు? మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. 1984 నుంచి 89 వరకు ఇక్కడ గుర్తుపెట్టుకుంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉంది, రాష్ట్రంలో అధికారం లేకపోయినా కేంద్రంలో అధికారంలో ఉండింది. ఆ రోజు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అంటే కేంద్రంలో రాష్ట్రంలో అధికారాన్ని అనుభవించే పార్టీలో మీరు ఏళ్ల తరబడి నించుండి పులివెందుల్లో కనీసం బస్టాండ్ కూడా సరిగ్గా కట్టలేని పరిస్థితుల్లో మీరు నిలబెట్టారు. పులివెందుల పంచాయతీలో సరిగ్గా చేయలేని విధంగా మీరు నిలబెట్టారు. ఈ విధంగా ఎన్నో తప్పులు చేశారు. ఆ చేసిన తప్పులకు మిమ్మల్ని అక్కడ ప్రజలు ఓడిస్తూ ఉన్నారు. ఈరోజు మార్పు కోరుకుంటున్నారు పులివెందుల ప్రజలు, ఎందుకంటే ఇలాంటి వ్యక్తి వద్దు అని. సరే, నువ్వు పులివెందుల ప్రజలు నిన్ను ఈసారి కూడా గెలిపించారు, నువ్వు ఎందుకు అసెంబ్లీకి పోవటంలా? పులివెందుల సమస్యలు లేవా? పులివెందుల సమస్యలు నువ్వు ఎలా రిప్రజెంట్ చేస్తావు? ఎవరికి రిప్రజెంట్ చేస్తావు? నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఎమ్మెల్యేగా నువ్వు వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలి కదా నీ నియోజకవర్గ సమస్యల గురించి. గెలిచి ఒక సంవత్సరం పైన అవుతున్నా కనీసం శాసనసభకు రాలేదని పులివెందుల ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. మనం గెలిపించిన వ్యక్తి ఇంట్లో పనుకో ఉన్నాడు, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు, లేకపోతే అమరావతిలో కూర్చో ఉన్నాడు. ఏ రోజు మన నియోజకవర్గంలో మన సమస్యలు ఏ రోజు పట్టించుకోలేదు. మనకేమో ఇక్కడ సమస్యలు పెరిగిపోతా ఉన్నాయి, మనకేం కావాలన్నా పట్టించుకునే వాళ్ళు లేరే. ఇప్పుడు ఏదో ఉంటే ఆ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి కొన్ని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు లోకల్ బడీలో జడ్పీటీసీ ఆమెను గెలిపిస్తే ఆమె వాళ్ళ పార్టీ నుంచి ఏవో తీసుకొని వచ్చి మనకు కావాల్సిన సమస్యలు ఆమె దగ్గరికి వెళ్తే చెప్పుకుంటే ఆమె తీరుస్తుంది. ఈ 5 ఏళ్ళు మనకు అండగా ఉంటుంది. మనం గెలిపించినోడు ఎట్టో శాసనసభకు పోయే పరిస్థితుల్లో లేడు, ప్యాలెస్లో కొనుక్కో ఉన్నాడు, ఇంకా కేసులు మెడకు చుట్టుకుంటే ఆ కేసులు చుట్టూ తిరుక్కుంటా ఉంటాడు, మనల్ని పట్టించుకునే దానికి దిక్కులేదు. మనల్ని ఇప్పుడు మార్పు కోరుకున్నాం, ఇన్నేళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చాం కదా, ఇంకా ఎన్ని రోజులు భరిస్తాం? మనకేమన్నా వాళ్ళ ఇంట్లో పని వాళ్ళం కాదు కదా, మనకు ప్రజాస్వామ్యంలో ఉన్నాం, అందుకని ఈ కుటుంబాన్ని ఓడిద్దాం, ఈ కుటుంబాన్ని ఓడిద్దాం, వీళ్ళని ఓడిద్దాం, వీళ్ళని ఓడిస్తేనే బుద్ధి వస్తుంది, లేకపోతే వీళ్ళకి రాదు. వీళ్ళేదో పెత్తందారులాగా మనం ఏదో బానిసల్లాగా చూస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ కూర్చున్నా మనం ఓట్లేస్తాం, మనం ఏం లేదు. ఈసారి మారెడ్డి లతారెడ్డి గారిని గెలిపిద్దాం, మన సమస్యలు ఏమన్నా ఉంటే 4 ఏళ్ళు ఆమె మనకి చేస్తుంది, అవసరమైతే వచ్చేసారి మన ఎమ్మెల్యే ఈయన అసెంబ్లీకి ఎట్టబోడు, ఇంకా గెలిచే పరిస్థితుల్లో ఎమ్మెల్యే కూడా ఓడిద్దాం, ఏమైపోతుంది? ఎన్నేళ్ళు ఇస్తాం, ముఖ్యమంత్రులను చేసాం, మంత్రులను చేసాం, రాష్ట్ర స్థాయి పదవులు ఇప్పించి ఎంపీలను చేసాం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని. ఏం మనం ఏమన్నా వాళ్ళకి తొత్తులా ఇన్నేళ్ళు ఆ కుటుంబానికి మనకేమన్నా మేలు జరిగిందంటే కడప ఉక్కు ఫ్యాక్టరీ ఎప్పుడు నేను చెప్తున్నారు, 2004 నుంచి చెప్తున్నారు, ఇప్పుడు వరకు ఆ ఉక్కు ఫ్యాక్టరీ కంప్లీట్ చేయలేదు. మన పులివెందులకి డ్రిప్ పైన చంద్రబాబు నాయుడు మన ప్రత్యర్థి అయినా కానీ మనం గెలిపించకపోయినా కానీ నీళ్ళు ఇచ్చాడు, సబ్సిడీ ఇచ్చాడు డ్రిప్ పైన. ఈ మనం గెలిపించినోడు వచ్చి మన అవుట్ పైన సబ్సిడీ ఎత్తేసి నీళ్ళు ఆపేశాడు.
ఇలాంటిదే మనం కోరుకునేది. ఏంది మన పాలెగాళ్ళ మనస్తత్వం చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మనం బుద్ధి చెప్దామని పులివెందుల్లో ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి ఏవేవో మాట్లాడుతూ ఉన్నాడు, రేపు ఓడిపోబోతున్నాడు. ఓడిపోయిన తర్వాత కూడా ఏవేవో మాట్లాడు, అవన్నీ ఫ్రస్ట్రేషన్ మాటలు పట్టించుకోని అవసరం లేదు. పులివెందుల్లో మార్పు కనబడుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో కూడా అభివృద్ధి చేస్తుంది. పులివెందులను కూడా ఈక్వల్ టు కుప్పంలాగా అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు, కుప్పం కంటే ముందు పులివెందులకు నీళ్ళు ఇస్తాను. అదేవిధంగా నీళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు అదేవిధంగా అభివృద్ధి కూడా చేస్తాం. మాకేంటంటే రాజకీయాలు ముఖ్యం కాదు, అభివృద్ధి ముఖ్యం, సంక్షేమం ముఖ్యం, సంస్కరణలు ముఖ్యం. తెలుగుదేశం పార్టీ అదే చూస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎక్కడ అధికార దుర్వినియోగం అనేది చేయదు. తెలుగుదేశం పార్టీ అధికార దుర్వినియోగం చేస్తుంటే కనీసం నామినేషన్ పడి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి 2021లో నామినేషన్లు కూడా ఎన్నికుండా అడ్డుకున్నాడు. అది అధికార దుర్వినియోగం అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసావు అధికార దుర్వినియోగం. ఈరోజు పత్తి కబుర్లు చెప్పే మీరు ఆనాడు ఏమైపోయారు? ఈరోజు లీగల్గా ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాం. ప్రజలు ఓట్లు వేస్తారు రేపు ఎలక్షన్లో. ప్రజలు ఓట్లు వేసేదాన్ని బట్టి ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు. మా పార్టీ సిద్ధాంతమే అది, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఈరోజు పులివెందుల్లో ప్రజలు ఓట్లేస్తారు, రేపు ఓట్లేసి వాళ్ళు గెలిపిస్తారు మమ్మల్ని. జగన్మోహన్ రెడ్డిని మేము ఏం భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డికి చూసి పులివెందుల్లో కుక్క పిల్ల కూడా భయపడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పులివెందుల్లో ఆ కుటుంబానికి చెల్లు పడిపోయింది. ఇంకా కుటుంబాన్ని నమ్మే పరిస్థితి పులివెందుల్లో లేదు. పులివెందుల్లో మార్పు కనబడబోతుంది. అది జడ్పీటీసీ ఎలక్షన్ నుంచి మొదలవుతుంది. ఈ జడ్పీటీసీ ఎలక్షన్లే కాదు, రేపు వచ్చే లోకల్ బడిలో కూడా పులివెందుల 8 మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ పసుపు జెండా ఎగరుతుంది. 2029లో పులివెందుల్లో కూడా పసుపు జెండా ఎగరేయడానికి పసుపు జెండా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధి చేసే ఓట్లు అడుగుతాం, నీళ్ళు ఇచ్చే ఓట్లు అడుగుతాం, అక్కడ వాళ్ళకి ఉపాధి చూపించే ఓట్లు అడుగుతాం. అది గుర్తుపెట్టుకోండి. రౌడీజం అనేది తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలో లేదు. రౌడీజం ఇంకా వైసీపీ పార్టీలో ఉంది, అంతేగాని తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి చేసే ఓట్లు అడుగుతారు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం పులివెందుల్ని. రేపు రానున్న 2029 ఎన్నికల్లో కూడా పులివెందుల గ్రౌండ్ సెట్ చేస్తున్నాం.
పులివెందుల ప్రజల్లో చైతన్యం వచ్చిందని, మరి ఈసారి జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ హవా కొనసాగుతుందని చెప్పి శశి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.